Welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero eight episode part number one తెలుగులో తెలుసుకుందాము. చూ ఆలోచనలో నిమగ్నమవుతుంది. సాయి విష్ణుదాస్కి ఒక మూట ఇవ్వబోయి మరో మూట ఇచ్చారా, లేదంటే ఈ మూటలో ఏం దాచిపెట్టా అనే విషయం గుర్తులేక ఇదే ఆ సాయి ఇవ్వాలనుకున్న మూట అనుకొని ఇచ్చారా అంటూ మూటలో దాచిపెట్టిన రోజుని గుర్తు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఒక రోజున బాయిజమ్మ చూ ఇద్దరు కలిసి మెంతికూర కాడల్ని ఒలుస్తూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ సాయికి ఉన్నపలంగా ఈ యొక్క కూర తినాలని ఎందుకు అనిపించిందో ఏమిటో ప్రత్యేకంగా ఈ రోజు మెంతికూర చేయమని అడిగారు. దాదాపు ఇవి క్లీన్ చేయడం పూర్తయిపోయాయి. ఇక ఈ కాడలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్ళి బయట పడేసేయి, నేను మిగతా పనులు చూస్తాను అని బాయిజమ్మ అనగా అలాగే అని చూ ఆ మెంతి కాడల్ని బయట పడేయడం కోసం వెళ్ళబోగా ఇంతలో సాయి ఇవి నాకు ఉపయోగపడతాయి అని చెప్పి సాయి వెంటనే ఒక గుడ్డని తీసి అందులో పెట్టమని అడుగుతారు. వెంటనే అలా చూ వీటి వలన ఏం ఉపయోగం ఉంటుంది సాయి అనగా వెంటనే సాయి ప్రతి దాని వలన ఏదో ఒక ఉపయోగం ఉండి తీరుతుంది. ఇది కూడా ఒక రోజున ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగం చెందుతాయి బాయిజమ్మ అని సాయి అలా మూట కట్టిన రోజుని గుర్తు చేసుకుంటుంది చూ. ఇప్పుడు ఏమిటి విషయం అని అలా ఆలోచిస్తూ ఉండగా చూ ఆలోచనని సాయి గ్రహించి, నాకు తెలుసు చూతాయి, నీవు ఏం ఆలోచిస్తున్నావు అనేది ఆ మూట గురించే కదూ, నేను ఇచ్చింది సరి అయిందా కాదా అని ఆలోచిస్తున్నావా, నేను కావాలనే ఆ మూటని ఇచ్చాను అని అంటారు. వెంటనే చూ అంటే సాయి కావాలనే ఇచ్చారు అని చెప్తున్నారంటే దీని వెనకాల ఏదో దాగి ఉండి ఉంటుంది రహస్యం అని అలా ఆమె మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు నారాయణ్ గౌతమ్ ఇద్దరూ కలిసి బలవంతంగా విష్ణుదాస్ వద్ద ఆ మూటని లాక్కొని తెరిచి చూడగా అందులో మెంతికూర కాడలు ఉంటాయి. వెంటనే నారాయణ్, చూడు, నువ్వు విశ్వాసం ఉంచిన వ్యక్తి ఆ సాయి నీకు ఏమిచ్చాడో దీనివల్ల నీకేమైనా ఉపయోగం ఉంటుందా, ఇప్పటిదాకా నీకు ఉన్న అప్పులేమైనా తీరుతాయా, ఏమైనా నీకు లాభం ఉందా, నీవు అనవసరంగా అతని మీద నమ్మకం పెట్టుకొని గుడ్డిగా వచ్చి అతన్ని సాయం చేయమని అడిగావు, ఎలాగో నేను ఏమిచ్చినా తీసుకొని వెళ్తా అని ఆ బైరాగి నీ చేతిలో ఇదిగో వీటిని పనికిరాని కాడల్ని తీసుకువచ్చి నీ చేతిలో పెట్టాడు, దీనివల్ల నీ స్థితి మారడం కాదు మరింత దౌర్భాగ్యంగా చేరుతుంది. కాబట్టి ఇటువంటి గుడ్డి నమ్మకాలు పెట్టుకోకుండా మొదట నీ మీద నీవు విశ్వాసం ఉంచుకో, నీవు కష్టం చేయి, ఆ కష్టమే నీ తలరాతని మారుస్తుంది. నీవు ఇలా చేయడం వల్ల అనవసరంగా నీ సమయం వృధా అవ్వడం తప్ప నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎప్పటికైనా తెలుసుకో, కష్టం చేస్తేనే భవిష్యత్తు మారుతుంది అని. ఇటువంటి వాటిని పూర్తిగా వదిలేసి ఇటువంటి బైరాగులని నమ్మకుండా జాగ్రత్తగా కష్టపడే ప్రయత్నం చెయ్యి. ఇదిగో నీకు ఏ విధంగా ఉపయోగపడతాయో వాటిని నీవే ఉంచుకో అని అతని చేతిలో పెట్టి గౌతమ్ నారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే విష్ణుదాస్ చాలా బాధపడిపోతూ, సాయి, నేను మీ మీద చాలా నమ్మకంతో ఇక్కడికి వచ్చాను, కానీ మీరు ఇటువంటి పనికిరాని కాడల్ని నా చేతిలో పెడతారని నేను అసలు ఊహించలేకపోయాను. వీటిని నేనేం చేసుకోవాలి అని దిగాలుగా అతను ఏడుస్తూ అక్కడే కూలపడిపోతాడు. మరోవైపు రుక్మిణి కులకర్ణి సర్కార్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో సంతాపంతా ఇద్దరు సర్కార్ సర్కార్ అని పరిగెడుతూ రాగా సర్కార్ చాలా ఆవేశంగా, ఉదయం నుంచి ఎక్కడ చచ్చారు, ఏం కనిపించకుండా తిరుగుతున్నారు, ఏం ఘనకార్యం చేశారు అని కోప్పడగా వెంటనే సంతాజీ, సర్కార్ మేము ఒక ముఖ్యమైన విషయం మీతో చెప్పాలని మీకోసం వెతుకుతూ మేము కోపర్గ్రామ్ వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏమిటంటే మీరు తిరిగి షిరిడి వచ్చేసారని. దానివల్ల మేము తిరిగి రావడానికి ఇలా సమయం అంతా వృధా అయిపోయింది. ఇదంతా ఇతని వల్లనే జరిగింది సర్కార్. అసలు మీరు వచ్చే వరకు ఆగుదామని నేను చెప్పాను, కానీ వినకుండా తీసుకొని వెళ్ళాడు ఇతనే అని ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ, లేదు సర్కార్ ఇతని కారణంగానే ఆలస్యమైంది అని వాదులాడుకుంటూ ఉంటారు. వెంటనే సర్కార్, ఇక మీ యొక్క పిచ్చి చేష్టలు ఆపి అసలు ఏం ముఖ్యమైన విషయం పట్టుకొచ్చారో చెప్పి తగలండి, అది అసలు పనికొచ్చేదో పనికిరానిదో నేను చెప్తాను అనగా వెంటనే సంతాజీ, సర్కార్ అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆ బైరాగికి డబ్బు ఎక్కడి నుంచి వస్తున్నాయనే విషయం నాకు తెలిసి వచ్చింది అనగా ఇంతలో సర్కార్, చూడు రుక్మిణి, నీవు లోపలికి వెళ్ళు అని అంటారు. ఆమె మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సర్కార్, కేవలం నాకు మాత్రమే వినిపించేలాగా చిన్నగా నెమ్మదిగా చెప్పండి అని అంటారు. వెంటనే సంతాజీ, సర్కార్ ఆ యొక్క బైరాగి డబ్బుని ఆ లెండివనంలో ఉన్న మొక్క దగ్గర నుంచి తీసుకువస్తున్నాడనే విషయం మాకు అర్థమైంది. ఆ చుట్టుపక్కలే అతను ఎక్కడో డబ్బుని దాచిపెట్టాడనుకుంటాను, దాన్ని తవ్వకాలు పట్టి తీసుకువస్తున్నాడు అనుకుంటాను. మేము చూడడానికి వెళ్ళిన సమయంలో కూడా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడాను మేము ఖచ్చితంగా గ్రహించింది ఏమిటి అంటే అక్కడికి వెళ్ళే అతను తీసుకువచ్చాడని అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటే సమాచారం లభించిందనమాట. ఇక ఇప్పుడు నేను చెప్పింది చేయండి అని వెంటనే నారాయణ్కి కబురు పెట్టి నన్ను వచ్చి ఒకసారి కలవమని చెప్పండి, అతనితో మనం సమాచారం చెప్పి వీలైనంత త్వరగా ఈ బైరాగిని పట్టించే ప్రయత్నం చేద్దాం అనగా అలాగే సర్కార్ అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు.
మరోవైపు ద్వారకామాయిలోనికి సాయి, కేశవ్, తాత్యా అందరూ వెళ్లి చూసేసరికి అంతా చెల్లా చెదురుగా ఉండడంతో కంగారు పడిపోతూ చూస్తుంటే మనం లేని సమయంలో ఎవరో ద్వారకామాయిలోనికి వచ్చి అన్ని సోదాలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, అసలు ఎవరై ఉంటారో ఏమో అని కంగారుగా మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి, ఇది దేవుని నిలయం, ఇక్కడికి ఎవరికైనా వచ్చే హక్కు ఉంటుంది, అలాగే ఏదైనా చేసే హక్కు ఉంటుంది, ఏ సమయంలో అయినా రావచ్చు అనగా వెంటనే వాళ్ళు, కానీ సాయి మనం లేని సమయంలో ఇలా రావడం చాలా పెద్ద తప్పు కదా, వాళ్ళు ఏమి ఆశించి వచ్చారో, అసలు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో, నిన్న కాక మొన్న వారు కూడా వచ్చి అర్ధరాత్రి సమయంలో ఏదో తీసుకువెళ్లాలని ప్రయత్నం చేశారు, దీన్ని బట్టి చూస్తుంటే ఎవరో మన మీద నిఘా పెట్టినట్టుగా అనిపిస్తుంది. నానాసాహెబ్ గారు కూడా ఉదయం నన్ను కోపర్గ్రామ్లో కలిసినప్పుడు మీ గురించి పై అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా కొంతమందిని ఇక్కడికి పంపించారనే విషయం తెలిసింది. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు కొంతమందిని ఇక్కడికి పంపించి మీ గురించి పూర్తి సమాచారం తెలుసుకోమని చెప్పారంట. అంటే కాబట్టి వాళ్ళే ఎవరో ఒకరు మనం లేని సమయంలో ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఇదంతా చేశారని నా అభిప్రాయం. సాయి, మనం ఇక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, లేదంటే మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొనవచ్చు. కాబట్టి మనం వీలైనంత వరకు ఇక్కడికి ఎవరొస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు, అలాగే ఇక్కడ జరుగుతున్న అన్ని సంభాషణల మీదన మనం చర్య తీసుకోవాలి, అలాగే జాగ్రత్త వహించాలి అనగా వెంటనే తాత్యా, ఏమిటి నీవు మాట్లాడుతున్నది, నాకేమీ అర్థం కాకుండా ఉంది. అయినా మనకి పూర్తి సమాచారం చెప్పకుండా నానాసాహెబ్ గారు ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళారు, ఏమిటి విషయం అని అడుగుతాడు తాత్యా. వెంటనే కేశవ్, నిజానికి ఇప్పుడు విషయం చెప్పడం కోసమే అంత దూరం నుంచి హడావిడిగా వచ్చారు నానాసాహెబ్ గారు. అతను పొద్దున కోపర్ గ్రామంలోనే నాకు విషయం అంతా చెప్పారు, అలాగే జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరించు హెచ్చరించారు కూడాను. ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు సాయి గురించి పూర్తి సమాచారం తెలుసుకోమని చెప్పి ఎవరో ఒకరిని మఫ్తీలో పంపారంట. ఒకవేళ అదే నిజమైనట్టయితే నిన్న వచ్చిన వాళ్ళు కూడా వారే అయి ఉండొచ్చు. కాబట్టి మనం ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అని అంటారు. వెంటనే సాయి, కేశవ్, ఇక్కడికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఏదైనా చేయవచ్చు, ప్రతి ఒక్కరికి సర్వసాధారణంగా ఇక్కడికి వచ్చే హక్కు ఉంటుంది అనగా వెంటనే తాత్యా, సాయి అది నిజమే అవ్వవచ్చు, కానీ మనం లేని సమయంలో రావడం మాత్రం అది తప్పు. అలాగే మీ గురించి ఇలా ఆరాలు తీయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎందుకు ఉంది అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు తాత్యా, ఒకరు మరొక మనిషిని ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటారు, అదేవిధంగా వాది కూడా అదే ప్రయత్నం అయి ఉండొచ్చు అనగా వెంటనే కేశవ్, సాయి మనం చాలా నిజాయితీగా ఉంటాము, కానీ ఇక్కడికి వచ్చేవారు కొంతమంది అబద్ధాలు చెప్పవచ్చు, మరికొంతమంది ఏదో ఒకటి చేయవచ్చు. కాబట్టి మనం ఇక్కడికి వచ్చే అందరి మీద నిఘా పెట్టడం మంచిది, కొత్త వారి మీద అని అంటారు. వెంటనే సాయి, ఇక్కడ ఉన్న ఈ ద్వారకామాయి అందరిది. ఈ ద్వారకామాయికి వచ్చేవారి ఆలోచనలు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోవడానికి ఆస్కారం ఉంది. దీని గురించి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని సాయి వారిని నెమ్మదిగా కంగారు పడకుండా ఉండండి అని అలా మాట్లాడుతూ అక్కడ ఒక అబ్బాయి ద్వారకామాయిలోనికి లోపలికి చూస్తూ ఉండగా, రాఘవ్ ఏమిటి అక్కడే నించొని ఉండిపోయావు, లోపలికి రా అని ఆహ్వానిస్తారు. వెంటనే ఆ పిల్లవాడు కంగారు కంగారుగా రావాలా లేదా అని ఆలోచిస్తూ కొంత సమయానికి ద్వారకామాయిలోకి వచ్చి సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించగా వెంటనే అతను కంగారు పడుతున్నట్టు కనిపించడంతో సాయి, రాఘవ్ నీవు ఈ రాత్రి సమయంలో నీవు ఇక్కడేం చేస్తున్నావు అని అడగ్గా వెంటనే అతను, అది సాయి గురు పౌర్ణమి కదా, ఈ రోజున మిమ్మల్ని దర్శించాలని నాకు అనిపించింది, ఒకసారి మిమ్మల్ని కలవాలి, మీ దగ్గరికి రావాలి అనుకున్నాను. కానీ ఉదయం వేళల్లో వచ్చినట్టయితే మా ఇంట్లోని వారికి తెలుస్తుంది, వాళ్ళు ఖచ్చితంగా నన్ను శిక్షించే ప్రమాదం ఉంది, వాళ్ళకి మీరంటే ఇష్టం లేదు కదా, మా నానమ్మ గారు ఉన్న సమయంలో అయినట్టయితే ఖచ్చితంగా ఆమె మీ భక్తురాలు కాబట్టి ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వచ్చేది, కానీ ఇప్పుడు ఆమె కూడా లేదు కాబట్టి అందరూ నిద్రపోయిన తర్వాత నేను మిమ్మల్ని కలవడానికి ఇలా రావాల్సిన పరిస్థితి నెలకొనింది అని బాధపడుతూ చెబుతారు. వెంటనే కేశవ్, నేను ప్రతిరోజు వాళ్ళ ఇంటి మీదుగా వస్తూ ఉంటాను, ఇతను ఎప్పుడూ ప్రతిదానికి భయపడుతూనే ఉంటాడు, ఇంటిలో పరిస్థితులు అలా ఉంటాయనుకుంటాను. గంగాధర్ గారు మనవడిని చాలా కోపంగా ఏదైనా తప్పు చేస్తే భయపెడుతూ అతన్ని దండించే ప్రయత్నం కూడా చేస్తాడు తెలుసా తాత్యా అని అలా మాట్లాడిస్తూ ఉంటారు. మరోవైపు విష్ణుదాస్ చాలా బాధపడిపోతూ ఆ చెట్టు వద్దనే కూర్చొని, అయ్యో భగవంతుడా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని దిగాలుగా ఉండగా ఇంతలో అంతకు ముందుగా నారాయణ మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. నీవు అతని మీద నమ్మకం పెట్టుకొని వచ్చావు, కానీ అతను నీకు సహాయం చేసింది పనికిరాని ఈ కాడలు, దీనివల్ల నీకేం ఉపయోగం ఉంటుంది? నీవేమో భక్తిని చూపిస్తున్నావు, అతనేమో నిన్ను గుడ్డిగా మోసం చేస్తున్నాడు. కాబట్టి ఎప్పటికైనా నీవు ఇటువంటి వాటిని వదిలేసి కష్టం చేసే ప్రయత్నం చేయి అని అలా మాట్లాడిన మాటలు గుర్తురాగా వెంటనే అతను, సాయి, నేను మీ మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంచి వచ్చాను, కానీ నా తలరాత ప్రభావం వలన నాకు ఇలా జరిగిందని నేను అనుకున్నాను. ఎంతో కష్టపడి నేను ప్రయత్నం చేసినప్పటికీ కూడా లాభాలు రాలేదు. కనీసం మీరైనా నాకు సహాయం చేస్తారని నేను అభిప్రాయపడ్డాను. మిమ్మల్ని నమ్మి వచ్చినందుకు మీరు నాకు చేసింది ఇదా? దీనివల్ల నాకేం ఉపయోగం? ఈ కాడలు నాకు ఏ విధంగానూ ఉపయోగపడవు. మీరు నన్ను అవమానిస్తూ పనికిరాని వీటిని నాకు దానం చేస్తారా? ఇవి నేను ఇంటికి తీసుకొని వెళ్ళినా కూడా ఏ విధంగానూ నాకు సంపదని ఇవ్వలేవు. అలాగే నా కుటుంబానికి నేను ఏ విధంగానూ సహాయం చేయలేను, ఇవి నేనేం చేసుకోవాలి అని చెప్పి ఆ కాడల్ని చూస్తూ పనికిరాని ఈ కాడలు నాతో ఉండడం అంత అవసరమా అని అలా వాటిని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరోవైపు రాఘవ్, సాయి, నేను ఏది కోరుకున్నా కూడా అది జరగడం లేదు. నేను జీవితంలో ఏదో ఒకటి సాధించాలని అభిప్రాయపడుతున్నాను, కానీ ఎప్పుడు నాకు అనుకూలమైన పరిస్థితి ఉండడం లేదు అని బాధపడుతూ అనగా వెంటనే సాయి, రాఘవ్ ఒకటి గుర్తుపెట్టుకో, సమయానుసారం అంతా మంచి జరుగుతుంది, శ్రద్ధ సబూరితో వేచి ఉండాల్సి ఉంటుంది, నీవు అధైర్యపడవద్దు అని అలా మాట్లాడుతూ నీవు ప్రతి చిన్నదానికి కూడా కంగారు పడవద్దు. జీవితం అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి తెలియపరుస్తూ ఉంటుంది. మనం జీవితంలో వచ్చే ప్రతి ఒక్క దాన్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా అతను, సాయి నాకు జీవితం అంటేనే చాలా భయంగా ఆందోళనగా ఉంది. నేను ఇక్కడికి వస్తూ ఉన్న సమయంలో కూడా ఒక వ్యక్తి చెట్టు వద్ద కూర్చొని అతను ఏదో కోల్పోయినట్టుగా, అతని యొక్క రాత బాగోలేనట్టుగా అతను దిగాలు పడుతూ కూర్చున్నాడు. అతన్ని చూసిన తర్వాత నా మనసు ఇంకా బాధకి గురి అయింది. ఎవరికైనా అదే పరిస్థితి నెలకొంటుందేమోనని నేను అనుకుంటూ ఇలా వచ్చాను అని అలా అతను చూసిన సంఘటన చెప్తారు. ఇంతలో మరోవైపు విష్ణుదాస్, నాకు ఎటువంటి విధంగానూ ఉపయోగపడిన వీటిని నేను ఇంటికి తీసుకెళ్లి నా కుటుంబానికి నేను పూర్తిగా నిస్సహాయతని నింపే కంటే ఇక్కడే వీటిని వదిలేసి వెళ్ళడం మేలు అని చెప్పి వెంటనే అలా తనకి ఎదురుగా కనిపిస్తున్న బావి వద్దకు చేరుకొని ఆ యొక్క వాటిని, ఇదిగో నాకు పనికిరాని ఇవి నాతో వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అని అలా తన చేతిలో ఉన్న వాటిని అలా విసిరేయాలని చెప్పి బావి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి, ఒకటి మాత్రం నిజం రాఘవ్, మనం నమ్మకం ఉంచినట్టయితే తప్పకుండా మనకి అంతా మేలు జరుగుతుంది. మనం ఏదైనా పని చేసే ముందు ప్రతి ఒక్క దాని మీద విశ్వాసం, నమ్మకం అనేది ఉంచాలి. ఆ నమ్మకమే మనల్ని జీవితంలో ముందుకు నడిపిస్తుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు విష్ణుదాస్, నాకు నమ్మకం అనేదే లేదు, ఇప్పుడు నేను వీటిని ఏం చేసుకోవాలి? నిజానికి నేను సాయి సహాయం చేస్తారన్న ఒక చిన్న నమ్మకంతో వచ్చాను, ఎటువంటి విధంగానూ పనికిరాని వీటిని నాకు సమర్పిస్తారా అని చెప్పి వెంటనే అలా ఆ మెంతి కాడల్ని బావిలోనికి విసిరేస్తారు. అవి నీళ్ళల్లో పడగానే ఒక్కసారిగా అన్నీ బంగారు తీగలుగా మారిపోతాయి. అది నిజమా కల అని నిర్ఘాంతపోతూ విష్ణుదాస్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.